శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. బల్లగుద్ది చెప్తున్నా, తప్పక జరిగి తీరుతుంది. మిగిలింది కేవలం ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే. సింహరాశి వారికి ఒక మగ మనిషి కారణంగా జరగబోయేది ఇదే. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే మీ జీవితంలో వచ్చే మార్పు మీ భవిష్యత్తుని పూర్తిగా మార్చేస్తుంది. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా సింహరాశి వారి ప్రత్యేకత ఏంటో చూద్దాం. సింహరాశి వారు ధైర్యం, ఆత్మవిశ్వాసం, నాయకత్వం కలిగిన వారు. కానీ ఈ ఇరవై నాలుగు గంటల్లో ఒక మగ మనిషి స్నేహితుడు, బంధువు, సహచరుడు లేదా భాగస్వామి వారి జీవితంలో కీలక పాత్ర పోషించబోతున్నాడు. నక్షత్రాల ప్రభావానికి వచ్చినట్లయితే సింహరాశిలో మక నక్షత్రం, పూర్వ పాల్గొని నక్షత్రం, ఉత్తర పాల్గొని నక్షత్రం ఉంటాయి. ముందుగా మక నక్షత్రం వారికైతే పితృదేవతల ఆశీర్వాదం, కానీ కుటుంబంలో పెద్దలతో సంబంధం పరీక్షించబడుతుంది. పూర్వ పాల్గొని నక్షత్రం వారికి ప్రేమ సంబంధాలు, సృజనాత్మకత, ఒక మగ మనిషి వల్ల భావోద్వేగ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఇక మూడవది ఉత్తర పాల్గొని వారికైతే ఉద్యోగం, ఆర్థిక భాగస్వామ్యం, ఒక మగ మనిషి వ్యక్తి సహాయం లేదా అడ్డంకి కారణంగా పెద్ద మార్పు అనేది ఈ నక్షత్రం వారు చూడగలుగుతారు. అలానే జరగబోయే పరిణామం ఏంటి, అది ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఒక మగ మనిషి మాట, నిర్ణయం లేదా చర్య వల్ల సింహరాశి వారికి కొత్త మార్గం తెరుచుకుంటుంది. ఇది అవకాశం కావచ్చు లేదా పరీక్ష కూడా కావచ్చు. ఇరవై నాలుగు గంటల్లో ఈ పరిణామం స్పష్టంగా కనిపిస్తుంది. అది మనకి మంచైనా అవ్వచ్చు, చెడైనా అవ్వచ్చు. దీనికి మీకు పరిష్కారాలు కూడా ఉంటాయి. ఆ పరిష్కారాలు నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఉదయం సూర్యుడికి నీరు అర్పించండి. పితృదేవతలకు నమస్కారం చేసి పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. ఎరుపు లేదా గోధుమ రంగు వస్త్రం ధరించడం శుభప్రదం. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. వీటి వల్ల ఒకవేళ మీకు వచ్చేది పరీక్ష అయితే దాని నుండి మీరు బయటకి పడవచ్చును. కాబట్టి నేను చెప్పిన పరిష్కారాలను మీరు రానున్న ఇరవై నాలుగు గంటల్లో పాటించండి. శుభ ఫలితాలను చూస్తారు.
ఇక చంద్ర ప్రభావం ఏ విధంగా ఉందో చూద్దాం. చంద్రుడు మనసు, భావో భావోద్వేగాలను నియంత్రిస్తాడు. ఈ ఇరవై నాలుగు గంటల్లో ఒక మగ వ్యక్తి మాట వల్ల మీ మనసు కదలిపోతుంది. ఇక రెండవది అగ్నితత్వం. సింహరాశికి అగ్నితత్వానికి చెందింది. ఒక మగ వ్యక్తి వల్ల మీలోని ఆత్మవిశ్వాసం అల్లే అనేది మళ్ళీ మంటకి ఎలా అయితే మంట వెలిగించగానే వెలుగుతుందో అలా మీ అగ్నితత్వం కూడా పెరుగుతుంది. ఆ అధికార సంబంధానికి వచ్చినట్లయితే ఒక ఒక మగ అధికారి లేదా పెద్ద మనిషి నిర్ణయం మీ జీవితంలో కీలక మార్పు తీసుకువస్తుంది. స్నేహం, బంధుత్వం, భాగస్వామ్యం. ఒక మగ వ్యక్తి వల్ల ఈ సంబంధాలు అనేవి పరీక్షించబడతాయి. కాబట్టి నేను చెప్పిన జాగ్రత్తలు తీసుకోండి. ఆ మగ వ్యక్తి వల్ల మీ ఆరోగ్యంపై కూడా ప్రభావం అనేది ఉండవచ్చును. కాబట్టి మీరు ఈ సమయంలో ఆరోగ్యంపై ఎంతో దృష్టి పెట్టాలి, జాగ్రత్తగా ఉండాలి. అలానే మక నక్షత్రం కారణంగా పూర్వజన్మ కర్మలు ఒక మగ వ్యక్తి ద్వారా బయటపడతాయి. అలానే ఒక మగ వ్యక్తి వల్ల మీ ఇంట్లో శుభకార్యం కూడా జరగవచ్చును. అది పెళ్లి కావచ్చును, లేదంటే ఇంట్లో ఉన్నవారు ఎవరైనా గర్భవతి అవ్వడం, పిల్లలకు జన్మనివ్వడం, లేదంటే నూతన గృహప్రవేశం ఇలాంటివి కూడా కావచ్చును. ఒక మగ వ్యక్తి వల్ల చిన్న అడ్డంకులు ఎదురైనా అవి మీకు ఒక కొత్త మార్గాన్ని కూడా చూపుతాయి. పూర్వ పాల్గొని నక్షత్రం ప్రభావంతో ఒక మగ వ్యక్తి వల్ల అదృష్టం అనేది మీ వైపుకు తిరుగుతుంది. ఒక మగ గురువు లేదా పెద్ద మనిషి మీకు ఆధ్యాత్మిక మార్గదర్శనం అనేది ఇస్తాడు. ఇక చూసినట్లయితే శాంతి లేదా కలహమా అని ఆలోచించినట్లయితే ఒక మగ వ్యక్తి మాట వల్ల కుటుంబంలో శాంతి అనేది ఏర్పడవచ్చు, లేదా చిన్న కలహం కూడా రావచ్చును. వ్యాపారంలో కూడా మీరు మార్పులు అనేవి ఈ మగ వ్యక్తి పరిచయం అయిన తర్వాత మీరు చూడగలుగుతారు. వ్యాపారంలో భాగస్వామి లేదా సహచరుడు అయిన మగ వ్యక్తి నిర్ణయం ద్వారా లాభం లేదా నష్టం అనేది ఆధారపడి ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మీరు వ్యాపారం బాగా జరిగి మంచి మంచి లాభాలను కూడా చూస్తారు. లేదంటే ఒకేసారి మీ లాభాలు అన్నీ తగ్గిపోయి మీరు నష్టంలోకి కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి నేను పైన చెప్పిన పరిష్కారాలు పాటిస్తే మీకు లాభం వైపుగానే అడుగులు వేయవచ్చును. అలానే ఒక మగ వ్యక్తి వల్ల మీ పేరు ప్రతిష్టలో సమాజంలో పెరగవచ్చును లేదా పరీక్షించబడును. కాబట్టి మనం ఒక మాట మాట్లాడే ముందు రెండు మూడు సార్లు ఆలోచించి మాట్లాడి మన నిర్ణయాలు ఎంతో స్పష్టంగా తీసుకోవాలి. లేదంటే మనం సమాజంలో మంచి తరహాలో ఉన్నా సరే మనం మాట్లాడిన మాట ఎదుటివారికి వేరే విధంగా అర్థమయ్యి అక్కడ మనస్పర్ధలు, గొడవలు అనేవి కూడా రావచ్చును. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం అనే మనం చెప్పవచ్చును. అలానే ఆ వ్యక్తి మాటలు మీలో ఆత్మ పరిశీలన అనేది కలిగిస్తాయి. మీరు మీ మార్గాన్ని కొత్తగా ఆలోచిస్తారు. ఇక ఒక మగ వ్యక్తి ద్వారా శుభవార్త, కొత్త అవకాశాలు, కొత్త సంబంధాలు అనేవి మీ జీవితంలోకి వస్తాయి. ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, లేదంటే వ్యక్తిగత జీవితంలో ఎవరైనా దూరమైన వాళ్ళు దగ్గరకు వచ్చి మీకు మళ్ళీ పాత సంబంధాలు అనేవి కూడా తిరిగి వచ్చే సమయం కూడా ఇది మనం చెప్పవచ్చును. ఒక మగ వ్యక్తి వల్ల వచ్చే పరిణామం మీకు ఒక హెచ్చరికగా కూడా ఉంటుంది. కాబట్టి మనం ఏ నిర్ణయం తీసుకున్నా సరే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మీ నిర్ణయంపైనే ఇది మీకు మంచిదా చెడ్డదా అనేది కూడా మీకు ఆధారపడి ఉంటుంది. కాబట్టి పైన పరిష్కారాలు అన్నీ పాటించి మనం ఎంతో జాగ్రత్తగా ఉండి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుని మనం తీసుకునే నిర్ణయాలు ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి కుటుంబంతో చర్చించి తీసుకుంటే గనక మీరు ఈ సమయాన్ని దాటేవేయవచ్చును. కాబట్టి మీరు ఎంతో జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీరు సింహరాశి వారు అయితే ఈ ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితంలో ఏం జరుగుతుందో గమనించి దానికి తగ్గట్టుగా వ్యవహరించుకోండి. ఈ వీడియోని మీ సింహరాశి స్నేహితులతో షేర్ చేయండి, ఎందుకంటే వారికి ఇది తప్పకుండా ఉపయోగపడుతుంది. మరిన్ని రాశి ఫలితాలు, నక్షత్ర విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శుభమస్తు.